Hello friends, welcome back to our channel. శ్రీశైలంలో అద్భుతం జరిగింది. భ్రమరాంబ సమేతుడై మల్లికార్జున స్వామి వెలిసిన పుణ్యక్షేత్రంలో పురాతనమైన మరో శివలింగం బయటపడింది. శ్రీశైలంలోని యాపి థియేటర్ సమీపంలో సీసీ రోడ్డు సపోర్టు వాల్ నిర్మాణం కోసం జేసీబీతో తవ్వకాలు జరిపారు. ఈ క్రమంలో పురాతన శివలింగం, నంది విగ్రహం తవ్వకాల్లో బయటపడ్డాయి. శివలింగం పక్కన రాయిపై ఓ లిపిలో కొన్ని గుర్తులతో ఏదో రాసి ఉంది. శివలింగం బయటపడిందని తెలియగానే భక్తులు చూసేందుకు భారీగా తరలివచ్చారు. మహిళలు ఆ శివలింగానికి మహిళలు పూజలు నిర్వహించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శివలింగం బయటపడిందని తెలియగానే శ్రీశైల దేవస్థానం అధికారులు, పురోహితులు శివలింగాన్ని పరిశీలించారు. శివలింగం దగ్గర ఉన్న లిపిని పురావస్తు శాఖ అధికారులకు పంపించగా వారు పరిశీలించారు. శ్రీశైలంలో బయటపడిన పురాతన శివలింగం దగ్గర ఉన్న లిపి పద్నాలుగు పదిహేనవ శతాబ్దానికి చెందిన తెలుగు లిపిగా పురావస్తు శాఖ అధికారులు గుర్తించారు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రకు చెందిన కంపిలయ్య శివలింగాన్ని చక్రగుండం దగ్గర ప్రతిష్ఠించినట్టుగా రాసి ఉంది. మైసూరుకు చెందిన ఆర్కియాలజీ అధికారుల సాయంతో ఇక్కడ ఉన్న లిపిలో సమాచారం తెలుసుకున్నారు. మరోవైపు శ్రీశైలం మల్లన్న, భ్రమరాంబ అమ్మవార్లకు భారీగా ఆదాయం సమకూరింది. భక్తులు గత ఇరవై ఎనిమిది రోజులలో సమర్పించిన కానుకలను ఆలయ అధికారులు లెక్కించారు. ఈ లెక్కింపులో ఆలయ హుండీల ద్వారా మొత్తం మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల నగదు రూపంలో ఆదాయం సమకూరింది. అలాగే నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారం, ఆరు కేజీల వెండి కూడా హుండీలో భక్తులు కానుకలుగా సమర్పించారు. అలాగే ఎనిమిది వందల ముప్పై ఐదు అమెరికా డాలర్లు, నూట ఐదు కెనడా డాలర్లు, నూట ఆరు మలేషియా రింగిట్స్, ముప్పై ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, ముప్పై యూరోలు, రెండు ఖతార్ రియాళ్లు కూడా హుండీలో భక్తులు సమర్పించారు. ఆలయంలో పటిష్టమైన భద్రత, సీసీ కెమెరాలు, అధికారుల పర్యవేక్షణలో ఈ హుండీ ఆదాయాన్ని లెక్కించారు. మరోవైపు ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన దిగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జీర్ణోద్ధరణ మహాసంప్రోక్షణ నిర్వహిస్తున్నారు. గురువారం ఆలయంలో తిరువారాధన చేసి రక్షాబంధనం, కళాకర్షణను అర్చకులు జరిపారు. అలాగే ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన యాగశాలలో ద్వారపాలిక పూజ, సోమకుంభ, మహాకుంభ మండల స్థాపనం శాస్త్రోక్తంగా చేశారు. హోమగుండాలు అగ్ని ప్రతిష్ఠ చేసి హోమం నిర్వహించి మహాపూర్ణాహుతి గావించారు అర్చకులు. అనంతరం వేద పండితులు వేద ప్రబంధ పారాయణాలు పఠించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఆలయ ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలన్, మనియార్ సౌ సౌమ్యనారాయణ ఆధ్వర్యంలో ఈ పూజలను శాస్త్రోక్తంగా చేశారు. మరోవైపు ఉత్తరప్రదేశ్ వారణాసిలో జ్ఞానవాపి మసీదులో దొరికిన శివలింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటని విశ్వ హిందూ పరిషత్ పేర్కొంది. వీహెచ్పీ చీఫ్ అలోక్ కుమార్ శుక్రవారం జ్ఞానవాపి మసీదు కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏకీభవించారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో శివలింగం ఒకటని హిందూ పక్షం నిరూపించగలదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విచారణను వారణాసి జిల్లా కోర్టుకు బదిలీ చేస్తూ భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. జిల్లా కోర్టులో సీనియర్ అనుభవజ్ఞుడైన న్యాయమూర్తి ఉన్నారని తెలిపింది. న్యాయమూర్తులు డివై చంద్రచూడ్, సూర్యకాంత్, పిఎస్ నరసింహాలతో కూడిన ధర్మాసనం ఉత్తరప్రదేశ్ హయ్యర్ జ్యుడిషియల్ సర్వీస్కు చెందిన సీనియర్ అనుభవజ్ఞులైన జ్యుడిషియల్ అధికారి కేసుకు పరిశీలించాలని ఆదేశించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.